అందుకే నేను మళ్ళీ అక్కడ వచ్చి నీకు కొన్ని విషయాలు చెప్తానన్నాను కదా, అక్కడికే రండి. మార్కు సువార్తలోకి రండి, పదవ అధ్యాయంలోకి రండి. అక్కడి నుంచి మనము చాలా తేటగా మనం పదమూడవ వాక్యం నుండి కదా చూస్తున్నాము. ఇప్పుడు ఇది క్లుప్తంగా చెప్పి నేను ముగిస్తాను, మీరేమి కంగారు పడకండి. ఇక్కడి నుంచి చాలా క్లియర్గా చక్కగా యేసు ప్రభు వారిని చూసి అది కోప్పడ్డాడు. ఇప్పుడు తల్లిగా తండ్రిగా ఏం చేయాలా? పిల్లల్ని దేవుని దగ్గరికి తీసుకొని రావాలా? తీసుకొని రావాలా వద్దా చెప్పండి? నడిపించ. అలా నడిపిస్తే దేవునికి కోపం రాదు. వాళ్ళు ఖచ్చితంగా దేవునికి దగ్గరికి తీసుకురావాలి. అక్కడ ఆ మాట ఏం రాయబడింది చూడండి, తన చిన్న పిల్లలు ముట్టవలనని.
చిన్న బిడ్డ కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకొని వచ్చిరి.
ఇప్పుడు ఆ చిన్న పిల్లలు అన్నటువంటి సంగతి వాస్తవంగా శిశువులు, పిల్లలు కావచ్చు. బాగా గమనించండి, వారిని ఎవరి దగ్గరికి తీసుకొచ్చారట?
యేసు
ఆ కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చిరి.
అయితే శిష్యులు
చాలు చాలు. అంటే పిల్లలు ఎవరికి దగ్గరగా ఉండాలి చెప్పాలి మీరు? ఏ దేవునికి? యేసయ్యకి దగ్గరగా ఉండాలి. ఈరోజు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, పిల్లలు సెల్ ఫోన్కు దగ్గరగా ఉన్నారా? టీవీకి దగ్గరగా ఉన్నారా? పిల్లలు చెప్పండి, ఫ్రెండ్స్లకు దగ్గరగా ఉన్నారా? లోకంలో ఉన్న వాళ్ళకి దగ్గర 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 వాళ్ళ యొద్దకు, పిల్లల్ని దేవుని యొద్దకు, దేవుని దగ్గరకి, దేవునికి సమీపంగా క్లోజ్గా, అర్థమవుతుందా నాన్న? దేవునికి క్లోజ్గా తీసుకురావాలి. ఇది ఎవరు చేయాలా చెప్పాలి మీరు? ఎప్పుడైనా మీరు ఆలోచించారా, నా పిల్లలు దేవునికి దగ్గరగా ఉండాలి అని తీసుకొస్తున్నావా? స్కూల్కి పోకపోతే అరుస్తున్నావు, చర్చికి పోకపోతే ఎప్పుడైనా అరుస్తున్నావా? హోంవర్క్ రాయకపోతే, బుక్స్ లేకపోతే టీచర్ చెప్పినటువంటి హోంవర్క్ చదవకపోతే, బుక్ చదవటం లేదంటే అరుస్తున్నావు. ఎప్పుడైనా బైబిల్ చదివినావారా అని ఎప్పుడైనా అరిచావా చెప్పండి? చూడండి, ప్రతిదాన్ని దేవుని దగ్గరగా ఉండాల. బాగా గమనించండి, మన పిల్లలు, మూడు విషయాలు చెప్పబోతున్నాను. మన పిల్లలు దేవునికి దగ్గరగా ఉండాలంటే ఏం చేయాలి? ఆ రోజైతే, ఆ దినాల్లో అయితే యేసు ప్రభు ఉన్నారు, దగ్గరకు తీసుకెళ్లారయ్యా, ఓకే. ఇప్పుడు ఏడ మాకు కనపడ్డం లేదే, ఎట్లా పిల్లల్ని దగ్గరగా ఎలా ఉంచేది, దేవునికి దగ్గరగా ఎలాగ తీసుకెళ్ళేది అని ఆలోచిస్తే, దేవుని దగ్గరగా తీసుకెళ్ళాలంటే ఇప్పుడు చెప్తున్నాను, ఒక్కటి, నువ్వు ఎప్పుడు కూడా దేవుని బైబిల్ గ్రంథాన్ని వాళ్ళకి ఎక్కువగా చదవనివ్వు, వాళ్ళకు దేవునికి దగ్గరగా ఉన్నట్టే.
వాళ్ళు దేవునికి సమీపంగా ఉన్నట్టే. వారు ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండేటట్టు చెయ్యి, వాళ్ళు దేవునికి దగ్గరగా ఉన్నటువంటి బ్రతుకు బ్రతుకుతారు, దేవునికి దగ్గరగా సమీపంగా ఉంటారు. వాళ్ళు ఎప్పుడు స్తుతించేటట్టు చేయి, వాళ్ళు దేవునికి దగ్గరగా ఉండేటట్టు అవుతారు, దేవునికి సమీపంగా మారుతారు. వాళ్ళు దేవునికి సమీపంగా వాళ్ళు లేరా, ఎవరికి సమీప వస్తువులు అవుతారంటే అపవాదికి, అపవాది క్రియలకు సమీపం అవుతారు. కాబట్టి నువ్వేం చేయాలంటే వాక్యము, బైబిలు దగ్గరగా వాళ్ళకి ఎక్కువగా ఉంచేటట్టు చూడు. రెండవది, దేవుని యొక్క ఆలయానికి దగ్గరగా ఉంచు. నీ పిల్లలు దేవునికి దగ్గరగా ఉండాలంటే వాళ్ళు ఎక్కడ ఉండాలా? ఆలయానికి ఉండాలి, చర్చికి రావాలా, చర్చిలో ఉండాలా, ఆలయము టచ్ ఉండాలా. ఏ పో చర్చి కాడికి పో, తరుము పిల్లల్ని తరుమే, పో చర్చి కాడికి పో, చర్చి కాడ పోయి ఉండు. ఏడు వస్తే మేము ఊరికి వదిలేస్తామా? వాళ్ళు ఏం చేస్తాము? ప్రార్థన చేయమంటాం. నీవు అక్కడ కానప్పుడు ఇక్కడికి పంపించాయి. కాబట్టి దేవుని యొక్క ఆలయానికి నడిపిస్తే వాళ్ళు ఎప్పుడు కూడా ఏముంటారంటే చర్చికి దగ్గరగా ఉండగలుగుతారు. రెండవది. మూడవది, వాళ్ళు దేవునికి దగ్గరగా ఉండాలంటే సేవకులతో కూడా ఉండేటట్టు చూడండి. వాళ్ళ సేవకులు ఎక్కడికెక్కడికి వెళ్తారో అక్కడికంతా నా పిల్లల్ని తీసుకెళ్ళయ్యా, ఖచ్చితంగా దేవునిలో ఉంటారా ఉండరా చెప్పండి. ఆ కాలంలో యేసు ప్రభు ఉన్నాడు కాబట్టి దగ్గరకు తీసుకెళ్లారు. ఇప్పుడు మన పిల్లలు యేసయ్యకు దగ్గరగా జీవించాలంటే ఏం చేయాలన్నాను? ఒకటి బైబిల్ వాక్యము చదవాలి ఎక్కువగా. రెండవది దేవాలయం మందిరానికి ఎక్కువగా నడవాల. మూడవది సేవకులతో కూడా కలిసి. కాబట్టి సేవకులు ఎప్పుడు ఏం బోధిస్తాడు? నేను నిజం చెప్తాను, ఒక సేవకుడు ఒకవేళ చెడ్డోడుగా ఉన్నా బాగా గమనించండి, ఒకవేళ ఎవరు ఉండరట్టు అనుకో, ఉన్నా కూడా వాడు బోధించేది ఏం బోధిస్తాడంటే దేవుని మాటలు బోధించి, సత్యాన్ని బోధించి, సత్యంలో నడిపిస్తాడు. ఇప్పుడు మీ పిల్లల్ని గమ్మన వదిలేస్తే తప్పు ఎవరిది చెప్పాలా? వీడి మాట వినలేదు, వాడి మాట వినలేదు అని గమ్మున ఉంటే ఎట్టా వాడు ఎట్ట దేవునికి దగ్గర అయ్యేది? ఆల్రెడీ పిల్లలు ఏమైపోయి ఉండారు? సైతాన్ చేతిలో చిక్కొని ఉండారు. లోకానికి దగ్గర అయిపోతున్నారు, లోక ఫ్రెండ్స్లకు దగ్గర అయిపోయి ఉండారు, లోక స్నేహితులకు దగ్గర అయిపోయి ఉండారు. ఇంకొంతమంది ప్రేమలో పడిపోయి ఉండారు. దేంట్లో చెప్పాలా? ప్రేమలో పడిపోయి ఉండారు. నీ ప్రేమ కాలిపోను.
కాబట్టి నీవు నేను మనము ప్రతి ఒక్కరము దేవునికి దగ్గరగా పిల్లల్ని తీసుకొచ్చేటట్టు చూడు. ఇప్పుడు పిల్లల్ని అలాగ దేవుని దగ్గరకు తీసుకొచ్చేటప్పుడు ఖచ్చితంగా అది వరకు ఆటంకాలు రాదు, బాగా గమనించాల. రెండవది, నీకేమవుతుందంటే బాగా తెలిసిన వాళ్ళే, బాగా ఎదిగిన వాళ్ళే, బాగా ఉండే వాళ్ళే, అంటే విశ్వాసులే, దేవుని నమ్మిన వాళ్ళు వాళ్ళే కూడా కొంతమంది ఏం చేస్తారంటే నిన్ను ఆటంకపరుస్తారు, నిన్ను గద్దిస్తారు. నిన్నేం చేస్తారు? ఏమి ఆ పిల్లల్ని చర్చి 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 అని పంపించేస్తా ఉండవే, రేపేమైనా అయితే ఏం చేసేది అంట అంటరం లేదా? ఏమి ఈ వయసులోనే భక్తి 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 అని పంపించేస్తా ఉండే, ఎప్పుడో వయసు అయిపోయిన తర్వాత రా గో అనుకుంటూ బతకాలా? ఇప్పుడేంది అర్థమైందా? రా గో అంతే, ఏసు రక్తమే మనం పలకూడదు. ఇప్పుడే ఏంది భక్తి భక్తి అని పంపిస్తూ ఉండవు, ఇప్పుడేంది దేవుడు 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 అని పంపిస్తున్నావు. చూడండి, ఎవరు ఈ మాటలు అనేది అంటే ఇంట్లో వాళ్ళు, లేకపోతే బంధువులు, రక్త సంబంధులు. ఇక్కడ శిష్యులే, సాక్షాత్తు శిష్యులే ఇంకా పిల్లల్ని దేవుని దగ్గరికి నడిపించాల్సింది పోయి వాళ్ళని తీసుకొస్తున్న ఆ తల్లిదండ్రుల యొక్క ప్రేమ చూడు, వాళ్ళ యొక్క ఆప ఆతృత చూడు. నా బిడ్డలు దేవునికి దగ్గరకు ఉండాలా, దేవుని యొద్దకు తీసుకెళ్ళాలా, వాళ్ళ ఆశ, వాళ్ళ తాపత్రయం చూడండి. నీకుందా తల్లిగా తండ్రిగా నీకుందా బాధ్యత? నా బిడ్డలు దేవునితో కూడా ఉండాలి అన్నటువంటి ఆసక్తి. అందుకనే జెబెదయి తల్లి నాకు భలే ఇష్టం బైబిల్లో. హల్లెలూయా. ఒక్కరు కూడా హల్లెలూయా చెప్పలే, మకాలు కాలిపోయినండి. అది ఏసు రక్తమే. ఉండారా ఏడే? ఆ జెబెదయి తల్లి ఏం కోరుకునింది? అయ్యా ఎట్టాగో మా పిల్లలిద్దరూ మీతో కూడానే తిరుగుతున్నారు ఇక, ఓకే ఇది అయిపోతే నువ్వు పరలోకం వెళ్తావు, పరలోకానికి మా పిల్లలు కూడా వస్తారు, ఆడేమైనా దూరంగా ఉండే ఉంచేపోతావయ్యా, నా పిల్లలు ఇద్దరు నీకు శిష్యులుగా చేసుకొని ఉండవు కదా, ఆ పిల్లల్లో కుడి వైపున ఒకడిని ఎడం వైపున ఒకడిని నీకు దగ్గరగా క్లోజ్గా కూర్చోబెట్టుకోవయ్యా.
కూర్చుండ సెలవిమ్మని.
చూసారా ఆమె ఆశ, ఆ తల్లి ఆశ, ఆ తల్లి కోరిక. ఏ తల్లికి ఉంది ఈరోజు? నా బిడ్డ కలెక్టర్ అవ్వాలా, నా బిడ్డ జడ్జి అవ్వాలా, నా బిడ్డ పోలీసుడు అవ్వాలా, నా బిడ్డ అదే అవ్వాలా, ఇంజనీర్ అవ్వాలా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలా, అదే అవ్వాలా. అమ్మా నాకు కాదని లేదు, దయచేసి అవ్వాలా. వాళ్ళందరూ అందరూ అవుతారో అవ్వలవుతారో తెలియదు, అవ్వాలా వద్దనిలా గొప్ప ఉన్నత. అయితే దేవునికి దగ్గరగా ఉన్నారా, అది ముఖ్యం.
ఏ తల్లి కోరుతోంది ఈరోజు? చాలామంది తల్లిదండ్రులు ఏం రా ఇల్లు వాకిలు వేసి చర్చి చర్చి అని ఆడే పో ఊడిపో ఆడే అని తిట్టిన తల్లిదండ్రులే చర్చికి వచ్చి ఏమి చర్చికి వచ్చి చెడిపేస్తారా? చర్చికి వచ్చి చెడిపోయినారా చెప్పు. అదే సినిమాలకు పోని, ఊరు చుట్టని, పార్కులకు పోని, లేకపోతే టూర్కు పోని, డబ్బులు ఖర్చు పెట్టి పో పద పో ఇచ్చి పంపిస్తున్నారా లేదా? అప్పుడు ఎవడు అడగరు అన్నమాట. అంటే ఎప్పుడు గద్దిస్తారంటే దేవునికి దగ్గరగా రావాలనుకున్నప్పుడే. అయినా నువ్వు ఆ ఏం చేయొద్దు. చూడండి, చాలామంది మనకు అభ్యంతరాలు ఆటంకాలు కలుగజేస్తారు. అయినా నువ్వు ఏం చేయొద్దు, దాన్నంతా పట్టించుకోవద్దు. అందుకనే యేసుప్రభు కోప్పడింది, రావాల వాళ్ళు అని చెప్పి వాళ్ళని నా దగ్గరకు రానియుడి, చిన్న పిల్లలు నా ఎద్దుకు రానియుడి, వాళ్ళని ఆటంకపరచొద్దు, దేవుని రాజ్యం ఇలాంటి వారిది అన్నాడు.
దేవుని రాజ్యం ఈలాంటి వారిది.
హల్లెలూయా. కాబట్టి మీరు కూడా అలాగా మారాలా, పిల్లలులాగా. పిల్లలే కాదు, మనం కూడా పిల్లలమా కాదా చెప్పాలి మీరు. పిల్లల దయ్యాలా? ఎందరు దేవుణ్ణి అంగీకరించారో వాళ్ళందరూ దేవుని పిల్లలు అవ్వడానికి అధికారం ఇచ్చారు. ఇప్పుడు మనం కూడా దేవుని పిల్లలు. దేవునికి ఎట్టుండాలా తల్లిదండ్రులుగా? మనం కూడా దేవునికి దగ్గరగానే ఉండాలా, దేవునికి సమీపంగా ఉండాలా, ఆయన వద్ద ఉండాలా. ఇది నేర్చుకో. నిజం చెప్తున్నాను, ఈ సెల్ ఫోన్లు ఎవడు కనిపెట్టాడో కానీ ఇది లేని ప్రపంచం ఉంటే ఎంతగా భక్తి ఉన్నిందంటే అంత భక్తి ఉన్నింది. గొడవలు లేకుండా ఎంతో ప్రశాంతంగా ఉన్న లోకాన్ని చూసాం. ఈరోజు ఈ సెల్ ఫోన్ వచ్చి బా మనుషుల్ని అలాగే నష్టాల్లో కష్టాల్లో ముంచేస్తా ఉంది. కాబట్టి దయచేసి వద్దు. ఇప్పుడు అలా వచ్చిన పిల్లల్ని, అలా తీసుకొచ్చిన పిల్లల్ని దేవుడు తోసేయలేదు. దీన్ని చెప్పి ముగిస్తాను. పదార వాక్యం.
ఆ బిడ్డలను ఎత్తి
ఏ బిడ్డల్ని ఎత్తి దేవుని దగ్గరకు వచ్చిన పిల్లల్ని ఎవరు ఇప్పుడు చూడండి, వస్తే మాకేం లాభమయ్యా, మా పిల్లల్ని దేవునికి దగ్గరగా ఉంచితే ఏ లాభం అనగా బైబిల్కి దగ్గరగా ఉంచన్నాను, రెండవది మందిరానికి దగ్గరగా ఉంచన్నాను, మూడవది సేవకులు.
ఎత్తి
ఏం జరుగుతుంది? దేవుడు ఎత్తుకుంటాడు, మీ పిల్లల్ని దేవుడు ఎత్తుకుంటాడు. హల్లెలూయా. ఎవరు ఎత్తుకుంటారు నాయన? దేవుడు ఎత్తుకుంటాడు. ఏడ ఆడుతూ ఉండాడని కూడా పట్టించుకోకపోతే ఎట్రాకమ్మా, ఎడనా ఆడిని అనుకొని ఉండే వదిలేస్తే ఎట్లా? రా కూర్చో, చదువురా, బైబిల్ చదువు.
దేవుని వాక్యం కాబట్టి పిల్లల్ని తల్లిదండ్రులు పట్టి దేవుడిచ్చాడు మీకు. ఆ పిల్లల్ని పట్టించుకోకపోతే ఎట్లా? ఆ పిల్లల మీద భారం లేకపోతే ఎట్లా? వాళ్ళు ఏం చేస్తున్నారో మనమే తల్లిదండ్రులు చూడాలి కదా. ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏం ఎలా ఉన్నారు. రెండవది వాళ్ళ నడవడికలు కూడా కొంచెం చూస్తూ ఉండాలా. ఓవర్ డెకరేషన్ చేస్తున్నారా వీళ్ళు, అహో సంథింగ్ ఏదో జరుగుతూ ఉండాది. మార్పు కన బిడ్డలో ఏమో మార్పు కనబడతా ఉంది, ఎందుకు తల్లిగా తండ్రిగా ఎందుకు పసిగట్టవు? ఏ అంటే ఓవర్ డెకరేషన్ అర్థమవుతుందమ్మా. మేకప్ ఎక్కువ అవుతా ఉందంటే, అడుక్కో డ్రెస్ మార్చుతున్నారంటే, అడుకడుకు తల దూవుతున్నారంటే, అడుకడుకు అద్దం దగ్గర పోయి నిలబడుతున్నారంటే, ఇప్పుడు అద్దాలు కాదు, అడుకడుకు సెల్ ఉంది కదా, సెల్లునే అట్లే ఓపెన్ చేయడం, సెల్లులోనే ఏం చేస్తున్నారు, సెల్ఫీలు చూసుకు ఏంది ఇది, అట్లా అట్లా ఇట్లా దీన్ని చూసుకో, అబ్బా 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 అబ్బా. ఇది ఎవరు గమనించాలా? మేము ఇక్కడ గమనిస్తే గద్దిస్తే పాస్టర్ పాస్టర్ అమ్మలు మా మీద కోప్పడతారు అని మా మీద కూడా అలిగేస్తున్నారు. మీ దగ్గరకు వచ్చి మా మీద రాంగ్గా రిపోర్ట్ ఇస్తే మీరు మా మీద గుర్ర, అవునులే మా పిల్లలు అంటే వాళ్ళకి అంతేలే అన్నట్టు నువ్వు గుర్రని తిరుగుతూ ఉంటావు. ఏమో జరుగుతూ ఉందని ఎందుకు గ్రహించవు? ఏయ్ పాస్టర్ పాస్టర్ అమ్మ ఊరికే కోప్పడరు, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, ఏంటి నీ ప్రవర్తన ఏమైనా మార్పు మారిందా అని ఎందుకు అడగవు? నేను అడుగుతున్నాను. ఇమ్మీడియట్గా మీ కొడుకో కూతురో వాళ్ళు చెప్తే వాళ్ళు నిజమైపోతుంది, అట్టే నమ్మేసేదా చెప్పు? ఎట్టి పరిస్థితుల్లోనూ న్యాయమైన కోపమే ఉంటుంది, కానీ అన్యాయం మాత్రం కోపం. పిల్లల మీద పగ లేదు. పిల్లల్ని దేవుడు మా దగ్గరికి పంపించాడు. వాళ్ళని రైట్ వేలో నడిపించకపోతే దేవునికి నేను లెక్కప్ప చెప్పాలా? సరైన మార్గంలో నడిపించకపోతే దీనికోసమే వాళ్ళని కండిషన్గా కోపంతో ఉన్నట్టు, లోపల ప్రేమ ఉంటుంది, కోపంతో ఉన్నట్టు ప్రవర్తిస్తాం. ఎక్కడో ఒక చోట మారాలి కదా. ఇంట్లోనూ మారలేదు, స్కూల్లో మారలేదు, కాలేజీలో మారలే, కనీసం చర్చకు వచ్చిన తర్వాత బైబిల్ వాక్యానుసారంగానైనా వీళ్ళని సరిదిద్ది మార్చుకోవాలి కదా. మా పోనీ ఎక్కడైనా మారని బిడ్డ అనుకుంటున్నావా? ఏ తల్లి ఒక తండ్రి ఏ వాళ్ళు చెప్తే విను, చెయ్యి, అట్లే చెయ్యి, లోబడు. మనం అవునా ఏ అంతే పోబాకమే పోబాకుదరా వెంటనే మనం ఏం చేస్తున్నాం? తప్పు నాన్న, దయచేసి వాళ్ళని గమనించండి. ప్రభు దగ్గరకు వస్తే ప్రభు వాళ్ళని, నువ్వు రాకపోతే ఊళ్ళో తిరుగుతా అంటే కూడా ఎట్టెత్తుకుంటారు నిన్ను చెప్పు. ప్రభు దగ్గరకు వచ్చిన బిడ్డని ఆయన ఏం చేశాడంట?
ఎత్తి
ఎత్తి. హల్లెలూయా. మనల్ని ఎత్తు.
కౌగులించుకొని
నాలుగు పాయింట్లు ఉంది నాన్న. ఇప్పుడు దాంట్లో మొదటి పాయింట్ చెప్తున్నా, ఏంటది?
ఎత్తి.
ఎత్తి అనగా ఎత్తుకొని అని అర్థం. ఏం చేశాడంట? ఎత్తుకున్నాడట. అమ్మా, ఆ రోజు చిన్నప్పుడే నీ బిడ్డలు దేవుడు ఎత్తుకున్నాడంటే ముదిమి వచ్చేంత వరకు దింపడు. ఎప్పటి వరకు దింపడు? ముదిమి వచ్చేంత వరకు దింప. ఇప్పటికే పిల్లలకి అసలు బూతులు నేను నాకు నచ్చింది. పిల్లలు పిల్లలకు ఇప్పటి నుంచే మర్యాద నేర్పించండి, క్రమం నేర్పించండి, పద్ధతి నేర్పించండి, వాళ్ళ చిన్నల్ని పెద్దలని గౌరవించేది నేర్పించండి. ఇప్పుడే ఏ రారా పోరా, హే బి నేను తంతా చూడు అంతో ఇదంతా ఇది ఆడుకునేదా చెప్పు. ఆహా, ఆ పిల్లలు పైకి రారు, గుర్తుపెట్టుకో. ఇప్పుడే రారా అమ్మ నేను ఆయన రారా పోరా అనేది ఏంది చెప్పు నాయన. వాళ్ళని వీళ్ళని ఎట్ట పిలవాలా, ఎట్లా చేయాలా, ఇప్పటి నుంచే కదా నేర్పించాలా ఆ క్రమం, ఆ పద్ధతి. వాంగ పోంగ, లేకపోతే రండి పోండి కూర్చోండి, ఇదిగా నేర్పించాలా. తన్న మామని తన్న జుట్టు పట్టుకో, వంగ తీసుకో. అందుకే పెద్దోళ్ళు అయిన తర్వాత కూడా ఇదే నేర్పించేది పిల్లలకి. ఇప్పుడు చిన్నప్పుడు నువ్వు ఏది నేర్పించావో అదే పెద్ద అయితే వాళ్ళకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కనీసం ఇంతకుముందు చిన్న కాలు తగిలిదండి, తగిలినా కూడా అని మొక్కేవాళ్ళు ఊరికే తగిలితే. ఇప్పుడు తంత కూడా పోతా ఉండే పని ఏమిలే అసలు ఆ గ్రహింపేలే. అది ఏమనుకున్నారంటే కామన్ అని అంటే ఎట్ట కామన్ అవుతుంది? కాబట్టి దయచేసి నాకు నచ్చనే నచ్చదు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఏమి బయట వాళ్ళు అమ్మని నాన్నని గౌరవంగా పిలువు, ఏముంది గౌరవించు. ఆ గౌరవప్రదమైన నువ్వు మందిరానికి వచ్చే బిడ్డవి, లోకస్తుల్లాగా ఉండడానికి వీల్లేదు. గౌరవించు తల్లిని తండ్రి. దేవుడు ఎత్తుకున్నాడు కనుక గౌరవంగా పిలువు. కేర్లెస్ చేయొద్దు. పోతా ఉండు.
లేదు, గౌరవం లేదు, గౌరవం లేదు నాయన, గౌరవాలు తగ్గిపోయింది. ఒక తల్లిగా ఒక తండ్రిగా దేవుని దగ్గర తీసుకొని ఎత్తు, దేవుడు ఎత్తుకుంటా ముదిమి వచ్చేంత వరకు దింపడు. ఇంకా దేవుని చేతిలో ఉంటారు. దేవుడు ఎత్తుకునేస్తే చాలు. ఎంతమందికి ఆశ ఉంది నా పిల్లల్ని దేవుడు ఎత్తుకోవాలా? దేవుడు ఎత్తుకోలేదా? సైతాన్ వచ్చి అలగ్గా ఎత్తుకొని పొడుస్తాడు. చెప్పండి, దేవుడు ఎత్తుకోకపోతే ఇంకెవరు ఎత్తుకొని పోతారు? ఆటో వాడు ఎత్తుకొని పోతాడు, లారీ వాడు ఎత్తుకొని పోతాడు, లేకపోతే ఎవడు ఎవడు ఎత్తుకొని పోతాడో తెలియదు, ఏడాడు చంపేస్తాడో తెలియదు. దేవుడు ఎత్తుకోవాలా పిల్లల్ని? హల్లెలూయా. నా బిడ్డలు నా యేసయ్య చేతిలో ఉండాలా? ఆయన చేతిలో నా పిల్లలు ఉండాలా? హల్లెలూయా. ఆశ. ఇప్పుడు చూడు, తీసుకొచ్చిన పిల్లల్ని యేసుప్రభులు వారు ఎత్తుకుంటున్నారమ్మా. దేవుని చేతిలో నా పిల్లలు ఉండాలి. ఎంతమంది తల్లిలు తండ్రులకి ఆశ ఉంది ఈరోజు, నా పిల్లల్ని ఎత్తుకోవాలా? హల్లెలూయా. రెండవది, ఎత్తుకున్న బిడ్డని ఏం చేయాలంటే కౌగిలించుకున్నాడు.
కౌగులించుకొని
ఆయన ఏం చేశాడంటే ఎత్తుకొని అటు వదిలేలా. కొంతమంది పిల్లల్ని ఎత్తుకుంటారు, ఎత్తుకుంటే ఆడ ఉచ్చబోసేస్తారని చెప్పి భయపడతారు. ఆయన అట్టలా వెంటనే ఏం చేస్తున్నాడు? నా అదృష్టమో దురదృష్టమో తెల్ల, ఏ పిల్లల్ని ఎత్తుకున్నా కానీ, పేరు పెట్టేదానికి ఎత్తుకున్నా కూడా కానీ, ఇట్టని మీకు తెలియదు, ఇటు ఎత్తుకొనేసి ప్రేయర్ చేస్తూ ఉంటాను, ఈ పక్క మెల్లగా అంటారు, వెంటనే చెయ్యి అంతా అయిపోయి ఉంటుంది. సరే ఫోన్ లేని పైన ఎత్తు కప్పుకుంటాను, అప్పటికే జల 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 అంటే నా మీద అంత ప్రేమ, పిల్లకాయలకి ప్రేమ ఎక్కువైపోయి జల జల. ఎంతమంది పిల్లల్ని ఏం ఒక పాపనైతే అలగ్గా ఇటు ఎత్తినా, ఎత్తేలోపు జల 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 అని పోసేసింది. ఆ పాపకి ఏమైతే తెల్లే, ఎట్ట నోట్ల బల్ల. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు కూడా మనని కౌగిలించి ఎత్తుకొని ఏం చేస్తున్నాడు? కౌగిలించుకొని. మీరు పరమగీతంలో రాయబడిన మాట గుర్తుపెట్టుకోండి, రెండు ఆరులో ఏం రాయబడింది అక్కడంటే, పరమగీతము రెండు ఆరులో, నా తల క్రింద ఉంది, కుడి చేత అతను నన్ను కౌగిలించుకొనుచున్నాడు.
కుడి చేత అతడు నన్ను కౌగులించుచున్నాడు.
దేవుని కౌగిలిలో ఉండిపోవాల పిల్లలు. హల్లెలూయా. ఎవరి కౌగిలిలో ఉండాలా? ఇప్పుడు దేవుని కౌగిల్లో ఉండకపోతే పిల్లలు ఇంక వేరెవడెవడో కౌగిలించుకొనేసి I love you, I love you, I love you, I love you అని తిరుగుతాడు. దేవుని కౌగిల్లో లేకపోతే. నా ప్రభు నిన్ను కౌగిలించుకోవాలని పిల్లలని. హల్లెలూయా. గుర్తుపెట్టుకో, దేవుని కౌగిలిలో ఉంటారు. రెండవది. మూడవది, మూడవ కార్యం, వారి మీద చేతులు.
వారి మీద చేతులుంచి
దేవుడు వాళ్ళ మీద ఏం చేస్తాడు? చేతులుంచి.
దేవుడు ఖచ్చితంగా దేవుని హస్తం మన పిల్లల మీద ఉండాలా. మన పిల్లల మీద దేవుని హస్తం ఉండాల. ఆయన హస్తపు నీడలో బ్రతకాల. ఇక మూడవది, నాలుగవది, అట్టి పిల్లలే ఆశీర్వదించబడిన పిల్లలు అవుతారు.
ఆశీర్వదించెను.
మన పిల్లలు దేవుని వలన, దేవుని చేత. చూసారా, అంతా చుట్టి తిరిగి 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 ఏడ తీసుకొచ్చి నిలిపిన, బ్లెస్సింగ్లో నిలిపిన. ఇయరంతా మీరు బ్లెస్సింగ్ ఏమైనా పోతారు. హల్లెలూయా. మన పిల్లలు ఆశీర్. కాబట్టి ఇప్పుడు కీర్తన నూట పదహైదులో రాయబడిన మాట ఏమి? పిన్నలనేమి పెద్దలనేమి. చూసారమ్మా, ఫస్ట్ యెహోవా యందు భయభక్తులు కలిగిన వాళ్ళందరినీ ఆయన ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అక్కడ ఫస్ట్ పిన్నల పెద్దలు వస్తుందా?
పిన్నలు.
పిన్నలు. కాబట్టి పిల్లలు, మన పిల్లలు దేవుని వలన దేవుని చేత ఆశీర్వదించబడాల. నాలుగు విషయాలు చెప్తున్నాను. ప్రభు దగ్గరకు వచ్చిన పిల్లల్ని దేవుడు ఏం చేస్తాడు చెప్పాలా? ఎత్తుకుంటాడు. రెండవది కౌగులించుకుంటాడు. మూడవది వారి మీద చేతులు ఉంచుతాడు. నాలుగవది నీ పిల్లలు, మన పిల్లలు ఆశీర్వాదకరంగా ఉండాలంటే, ఇదన్నీ జరగాలంటే ఎక్కడ ఉండాలి వాళ్ళు చెప్పాలా? దేవునికి దగ్గరగా ఉండాలా, దేవునికి సమీపంగా ఉండాలా. ఇప్పుడు దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? దేవునికి క్లోజ్గా ఉండాలా. ఎట్టుండాలా? క్లోజ్. అందుకనే క్లోజ్ టు గాడ్. మీరు వేరే క్లోజ్ అనుకోబోతారు. క్లోజ్ అంటే ప్రభు మూసేసి వెళ్ళిపోవడం, ప్రభువే ఆ క్లోజ్ కాదు, ఈ క్లోజ్. కాబట్టి నీవు నేను మనము ప్రభువుకు దగ్గరగా ఉండేటట్టు చూద్దాం. ప్రభు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా. దేవుని మాటలు.